వి న్యూస్కి స్వాగతం. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ అయినటువంటి కె శ్రీనివాసరావు వారి ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా స్పెషల్ బ్రాంచ్ వారు మరియు వినుకొండ సీఐ శోభన్ బాబు ఆధ్వర్యంలో వినుకొండ పట్టణం నందు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఎటువంటి పత్రములు మరియు నెంబర్ ప్లేట్స్ లేనటువంటి సుమారు 100 బైక్స్కు పైగా వాహనాలను సీజ్ చేయడం జరిగింది. అట్లాగే ముందుగా వినుకొండ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు జరగబో వినాయక చవితి పండగ పురస్కరించుకొని వినుకొండ మండల ప్రజలందరూ కూడా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసే విషయంలో ముందస్తు పోలీసు వారి అనుమతులు తీసుకోవాలి. పోలీసు వారి అనుమతుల మేరకే మండపాలు ఏర్పాటు చేసుకోవాలని, పర్మిషన్ లేని ఎటువంటి విగ్రహాలు పెట్టరాదు. నిమగ్నముకు వెళ్ళు మార్గము ముందుగానే పోలీసు వారికి తెలియజేయాలని, వినుకొండ పండగ విషయంలో ఎటువంటి గొడవలు లేకుండా శాంతియుతమైన వాతావరణంలో పండగ జరుపుకోవాలని, అలా కాకుండా గొడవలు అల్లర్లు పాల్పడిన ఎడల అటు వారిపై పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకోగలరని వినుకొండ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ అయినటువంటి యూ శోభన్ బాబు తెలిపారు.
పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు వినుకొండ టౌన్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. దీనికి మనకి హెడ్ క్వార్టర్ నుంచి, నర్సాపేట నుంచి స్పెషల్ పార్టీ సుమారు 10 మంది ఎస్ఐలు అందరు రావడం జరిగింది. మా సిబ్బంది స్పెషల్ పార్టీ మొత్తం కలిపి ఒక 100 మంది పోలీసులను ఉపయోగించి వెహికల్ చెకింగ్లు, తర్వాత రోడ్ మార్చ్ చేయడం జరిగింది. ఈ వెహికల్ చెకింగ్లో సుమారుగా అంటే నెంబర్ లేని వెహికల్ కావచ్చు, సరైన పత్రాలు లేని, డాక్యుమెంట్స్ లేని మోటార్ సైకిల్ కావచ్చు, 100 మోటార్ సైకిల్ పైగా సీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సరైన పత్రాలు లేకుండా, నెంబర్ ప్లేట్లు లేకుండా వెహికల్స్ వాడి ఆ వెహికల్ల ద్వారా నేరాలు చేస్తున్నారని చెప్పేసి ఉంటుంది కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి మనం ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. రేపటి నుంచి కూడా హెడ్ క్వార్టర్ పార్టీ రాకపోయినా లోకల్ ఫోర్స్ తోటే ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తాం. వినుకొండ పట్టణ మరియు రూరల్ గ్రామాల యొక్క ప్రజలకు విజ్ఞప్తి, ఇప్పుడు రాబోయే వినాయక చవితి పండగను పురస్కరించుకొని ఈ వినాయక విగ్రహాలు పెట్టి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. దానికి సంబంధించి ముందస్తు అనుమతి కంపల్సరిగా ఆర్గనైజర్స్ తీసుకోవాలి. దానికి ఒక కమిటీ ఏర్పడి వాళ్ళ ఆధ్వర్యంలో వినాయక మండపాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానికి ముందస్తు పోలీస్ అనుమతి అవసరం.
అదేవిధంగా ఆ ఆర్గనైజర్స్ అనేది వాళ్ళ పూర్తి బాధ్యత, ఆ కార్యక్రమం నిర్వహించడం కానీ అది కూడా వాళ్ళ పూర్తి బాధ్యత, రెస్పాన్సిబుల్ వాళ్ళదే ఉంటుంది. అక్కడ సీసీ కెమెరాలు కూడా బిగించుకోవాల్సిన పరిస్థితి ఉంది. దానికి రెంట్ బేసిస్లో 5 రోజులకి, 5 రోజులు, ఎన్ని రోజులకైనా వాళ్ళు బిగించే ఆర్గనైజర్స్ ఉన్నారు. దాన్ని దయచేసి మీరు ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా అనుమతి లేని ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదని చెప్పేసి పోలీస్ శాఖ పరంగా మేము తెలియజేస్తున్నాం. ఎటువంటి law and order problem create చేసినా వాళ్ళని ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. డీజేకి పర్మిషన్ ఉండదు, ఎటువంటి ఆర్కెస్ట్రాలో పర్మిషన్ లేదు. ఇది భక్తిపూర్వకంగా చేసుకునే పండుగ, దీన్ని ఆ విధంగా చేసుకోవాలని చెప్పేసి మనం ఆర్గనైజర్స్ కానీ ప్రజలకు కానీ విజ్ఞప్తి చేస్తున్నాం.